దేశ్ లో ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెట్టేందుకు ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందుకు వచ్చింది అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి దాదాపు ఐదు వందల ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు నిజంగానే ఈ సభాముఖంగా ముఖేష్ అంబానీ గారికి అనంత్ కి పిఎంఎస్ ప్రసాద్ గారికి మాధవ్ గారికి హరీంద్ర కే త్రిపాఠి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఈ పెట్టుబడుల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలోనే రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి కోర్టు మీ ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించబోతుంది ప్రకాశ్ అనంతపురం కడపలో ఉన్న ఐదు లక్షల ఎకరాల బేడు భూమి వినియోగంలోకి తీసుకుని రాబోతున్నాం నేను యువగలంలో ప్రకాశం జిల్లాకు ఇచ్చిన హామీని దాంట్లో ఒక్క హామీని ఈ రోజు నిలబెట్టుకున్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను రిలయన్స్ మొదటి సిబిజి ప్లాంట్ కనగిరిలో శంకుస్థాపన మేము చేశాము ఈ ప్లాంట్ రిలయన్స్ సిబిజి ప్రాజెక్ట్ కి హబ్ గా కూడా మారిపోతుంది ఇక్కడనే హెలికాప్టర్ ఎక్కే ముందల ఐదు ప్లాంట్లు అనుకున్నాం హెలికాప్టర్ దిగిన తర్వాత ప్రసాద్ గారితో మాట్లాడిన తర్వాత మీరు మాకు భూములు ఇవ్వండి తప్ప సరిగా ప్లాంట్లు ఏర్పాటు అని చెప్పారు ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి గారు నా పక్కన కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల ఎకరాలు రౌలకి రిలయన్స్ ఇండస్ట్రీకి మేము అందిస్తామని చెప్పారు యాభై ప్లాంట్లు ఒక నియోజకవర్గంలో చేస్తామని ఈ సభాముఖంగా కన్నగిరి ప్రజలకి నేను తెలుపుతున్నాను వాస్తవంగా ఈ రోజు నేను మీ ముందల నుంచుని ఇట్లా మాట్లాడితున్నానంటే దానికి కారణం ఉగ్ర నరసింహారెడ్డి గారు ఒక ఉగ్ర నరసింహుడుగా గత పది రోజులుగా ఇక్కడ పనిచేశారు నన్ను కోరారు కొంచెం ఒక పది రోజుల తర్వాత ప్లాంట్స్ శంకుస్థాపన పెట్టుకుందా అని నేను ఒప్పుకోలేదు మీరు రెడీగా ఉన్నా లేకపోయినా ఏప్రిల్ రెండో తారీఖు నేను వస్తున్నా కనగిరి నియోజకవర్గానికి ఉగ్ర నరసింహారెడ్డి గారు నేను చెప్పాను పది రోజుల్లోనే బాగా అయిపోయాడు ఆయన రంగు నాలుగు షేడ్లు తగ్గింది ఎవరి కోసం ఆయన కష్టపడ్డారు కనగిరి ప్రజల కోసం మన ఇంట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు పక్క రాష్ట్రానికి వెళ్లకుండా మన ప్రాంతంలోనే మన నియోజకవర్గంలోనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఆహార నిశలు పనిచేస్తున్న ఉగ్ర నరసింహారెడ్డి గారిని మనస్ఫూర్తిగా సభాముఖంగా నేను అభినందిస్తున్నా రిలయన్స్ రిలయన్స్ ఫౌండర్ అంబానీ గారికి చంద్రబాబు నాయుడు గారికి మంచి అనుబంధం ఉండేది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముందల ముంబైకి ముందే అది తెలుసుకున్న ధీరుభాయ్ అంబానీ గారు చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా ఇంటికి రమ్మని కోరారు ఆనాడు మీటింగ్ లో టెలికాం రంగంలో మార్పులు వస్తున్నాయి సంస్కరణలు వస్తున్నాయి టెలికాం రంగంలో మీరు పెట్టుబడులు పెట్టండి అని కోరుతం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు డావోస్ కి ఐదు రోజులు తిరిగి వచ్చిన తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు ఆనాడే ప్రకటించారు రిలయన్స్ కంపెనీ టెలికామ్ లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతాని అంతేకాదు చంద్రబాబు నాయుడు గారికి నమ్మకంతో నాడు ధీరు అంబానీ గారు అడుగు పెట్టారు ఆ తర్వాత అనుబంధం రిలయన్స్ చైర్మన్ అంబానీ గారితో కొనసాగింది ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను అంబానీ గారితో అనంత్ తో అదే విధంగా వేదిక పైన రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పిఎంఎస్ ప్రసాద్ గారిని కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని కోరుతో జరిగింది వాళ్ళకి ఒకటే చెప్పా ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఏంటో చే చూపిస్తానని హామీ ఇస్తాం జరిగింది వాళ్ళు నన్ను ఒకటే కోరారు ఒక పాలసీ తీసుకురాండి అని వాళ్ళు కోరితే నేను అనంత్ ప్రామిస్ రోజుల్లో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొస్తానని చెప్తాం జరిగింది వేదికమైన గొట్టపడి రవి గారి నాయకత్వంలో విజయానంద్ గారు నేను అందరం కలిసి ముప్పై రోజుల్లో ఈ పాలసీ తీసుకొస్తాం జరిగింది పాలసీ తీసుకొచ్చిన తర్వాత నేను రవి అన్న కూర్చుని మొదటి ప్లాంట్ మొదటి వంద ప్లాంట్లు మన ప్రకాశం జిల్లాకి తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది నేను చెప్పాను పాదయాత్ర నాలో చాలా మార్పు తీసుకొచ్చింది ఇప్పుడు కూడా బాగుర్తు ప్రతి రోజు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు నడిచి కరెక్ట్ గా ఏడున్నర ఎనిమిది ఇంటికి నైట్ హాల్ట్ కెళ్ళిన తర్వాత బూట్లు తీసేసి ఐస్ నీళ్ళలో కాలు పెట్టేవాడు సరదాగా నాయకులందరం కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం దాంట్లో ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ఉండేవారు గంటల తరబడి మాట్లాడుకునేవాళ్ళం మన ప్రాంతానికి ఏం మార్పు తీసుకురావాలని దానిపైన మేము చర్చించేవాళ్ళం అప్పుడు ఆనాడే ఉగ్ర నరసింహారెడ్డి గారు నాకు చెప్పారు మా ప్రాంతంలో వలసలుగా నిరుద్యోగ యువత యువకులు రైతులు ఇతర ప్రాంతానికి వెళ్తున్నారో దానికి చెక్ పెట్టాల్సిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పారు అది గుర్తు పెట్టుకుని నేను గొట్టిపాటి రవి గారు కలిసి మొదటి ప్లాంట్ మన కన్నగిరి నియోజకవర్గం తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది